ఆహ్, ఫైనల్‌గా ఒకటి సార్. అంటే ఆహ్, మనం చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్టుగానే నిజంగా ఆహ్, chandrababu గారి ఇంటి దగ్గర ఆ తొక్కిసలాట ఆ ఆ టికెట్స్ కోసం చాలా ఆహ్, అంటే ఒక్కో టికెట్‌కి నలుగురు, ఐదుగురు ఆ వేవ్ మనకు తెలుస్తుంది. దాంతో పాటు ఈయన తీసుకునేది కూడా చాలా ప ఇప్పుడు మనం గుంటూరు తీసుకున్నట్లయితే అక్కడ జయదేవ్ గారు అంతకుముందు ఆహ్, చేసి ఆయన రాజకీయాల నుంచి ఆయన రిటైర్మెంట్ తీసుకున్నారు. అక్కడి నుంచి pemmasani chandrasekhar అని ఒక ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడి నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఆయన గురించి చాలా బయట మంచి టాక్, అంటే ఒక విద్యావేత్తగా, డాక్టర్‌గా ఇక్కడ ప- చేశారు. నిజంగా ఆయన అక్కడ ఆహ్, బుర్రిపాలెంకి సంబంధించిన ఆయన వ్యక్తి చాలా సేవా కార్యక్రమాలు చేశారండి. అంటే chandrababu నాయుడు గారు ఎన్నుకోవటం అభ్యర్థులను కూడా ఒక అంటే మంచి వజ్రం లాంటి అభ్యర్థిని తీసుకురావటం ఆహ్, వస్తున్నారు. అంటే ఇది రాష్ట్రాన్ని నెక్స్ట్ జరగబోయే దాంట్లో మనం ఆహ్, డెవలప్‌మెంట్ దిశగా తీసుకెళ్లాలని ఆహ్, ఆయన ముందుకెళ్తున్నారంటారా?
ఇప్పుడు రాజకీయాల్లో పార్టీలో రెండు రకాల మనుషులు ఉంటారండి.
హ్మ్.
రాజకీయ పార్టీకి సంబంధించి కొంతమంది నాయకులు ప్రజల్లో పనిచేస్తూ ఉంటారు, ప్రజల్లో పనిచేస్తూ ఉంటారు. కొంతమంది పార్టీకి పనిచేస్తూ ఉంటారు. ఆ స్ట్రక్చర్ ఉంది కదా, ఉండాలి కదా నీకు.
హ్మ్. హ్మ్. అవును.
నీకు పార్టీకి పనిచేసే వాళ్ళు నీకు కనిపించకపోవచ్చు బయటికి.
హ్మ్.
వాళ్ళు పార్టీకి చాలా బలంగా ఉంటారు, పార్టీని పటిష్టంగా ఉంచుతారు, పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగని చెప్పేసి వాడు ఎవడో నాకు తెలియదు అని అనకూడదు.
హ్మ్.
పార్టీకి తెలుస్తుంది, వాళ్ళు నీకు తెలియకపోవచ్చు.
ఓకే. హ్మ్.
అలాగే కొంతమంది పార్టీ కోసం ప్రజల్లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తున్నారు, వీళ్ళు పార్టీ కోసం పనిచేస్తారు. వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తారు, వీళ్ళు కూడా ప్రజ అల్టిమేట్గా ప్రజలకే పనిచేస్తారు.
ఓకే.
పార్టీ ప్రజల కోసం పనిచేస్తారు, వీళ్ళు పార్టీ కోసం పనిచేస్తారు, పార్టీ ప్రజల కోసం పనిచేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తి ఇతను పెమ్మసాని chandrasekhar.
pemmasani chandrasekhar.
ఆల్రెడీ ప్రజల్లో కూడా పనిచేశాడు.
ఆ!
నరసరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేశాడు అతను.
ఓకే.
బోర్లు వేయించాడు మెట్ట ప్రాంతంలో.
హ్మ్. హ్మ్.
నేను సింపుల్గా ఒకటి చెప్తున్నాను అంతే, ఇంకా చాలా చేశారు వాళ్ళు, అర్థమైందండి.
సార్ చెప్పండి. చ ఓకే. సార్.
కాబట్టి అతనికి అసలు నరసరావుపేట అయితే ఇంకా టాపు అతనికి.
ఆహా! గుంటూరు కన్నా ఇంకా నరసరావుపేటకి.
నరసరావుపేట అయితే ఇంకో ఇరవై ముప్పై వేలు మెజార్టీ ఎక్స్ట్రా వస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు గల్లా జయదేవ్ గారు స్వచ్ఛందంగా వాలంటరీగా నేను ఈ రాజకీయాల నుంచి విరమిస్తున్నాను, నేను పార్టీలో ఉంటాను కానీ ఎన్నిక ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొనను ఓపెన్గా చెప్పేశాడు ఆయన.
హ్మ్.
ఆయన వ్యాపారం మళ్ళీ అభివృద్ధి చేయాలి, ఎందుకంటే వీళ్ళు విధ్వంసం చేసి పెట్టేశారు, చాలా నష్టపడి వేల కోట్లు నష్టపడి తెలుసా మీకు.
హ్మ్.
గల్లా జయదేవ్ గారు మనకు వాళ్ళ యూనిట్ని ఇక్కడి నుంచి రానివ్వలేదు, లేకపోతే దీన్ని ఇబ్బంది పెట్టారనేటువంటిదే తెలుసు మనకి, తెలుసు.
అవును. అవును. అంతవరకే వ వ వార్తలు అంతవరకే.
కానీ ఆయనకి వేల కోట్ల నష్టం వచ్చింది.
హ్మ్.
ఎలాగంటే అమరాన్ బ్యాటరీని ఏ ఇన్ఫ్లుయెన్స్ చేశారో, లేకపోతే కేంద్రంలో కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేశారు, చేసి నెంబర్ వన్ బ్యాటరీ అది.
హ్మ్.
ఆ రైల్వేలో మ్యాక్సిమం రైల్వేలో దాన్నే వాడతారు, ఎందుకంటే నాణ్యత.
హ్మ్. నాణ్యత ముఖ్యం. అవును.
దానికి కొన్నాళ్ళు ఆపారు. తర్వాత మిగతా వాళ్ళు చేతులు ఎత్తేసిన తర్వాత ఆ నాణ్యత గురించి చచ్చినట్టు మళ్ళీ ఇదే పెట్టుకున్నారు.
హ్మ్.
అంటే నువ్వు పర్ఫెక్ట్గా, నువ్వు నిజాయితీగా పర్ఫెక్ట్, నువ్వు నాణ్యమైన ప్రోడక్ట్ ఇస్తే దానికి ఎప్పుడు కూడా ఎవడో ఆపలేడు. వాళ్ళ వ్యాపారం నిజాయితీతో కూడింది. హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్ అతను, ఆంధ్రప్రదేశ్ నుంచి హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్ అతను ఈ దేశానికి.
హ్మ్. హ్మ్.
రాష్ట్రానికి కూడా. అటువంటి వ్యక్తిని ఇతను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళ వ్యక్తులు అతన్ని అలాగే ఇబ్బంది పెట్టారంటే అది ఎంత దెబ్బ ఎంత మైనస్సో వాళ్ళకి రేపు ఫలితాల తర్వాత తెలుస్తుంది.
హ్మ్. అంటే ఆయ
అప్పటి వరకు కూడా సాగినంతకాలం తనంతటి వాళ్ళు లీడంగా ఉంటాడు.
హ్మ్.
నిన్న మొన్న చూసి ఒక ఆయన తెగ నవ్వుకున్నాడు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు.
హ్మ్.
కట్ చేస్తే ఆయన చూసి నవ్వుకుంటున్నారు అందరూ. కనీసం వాళ్ళ మీద సింపతి కూడా లేదు వాళ్ళ మీద.
హ్మ్.
ఇక్కడ నిరసనలు అవి చెప్పకండి అయ్యా అన్నారు, ధర్నా చౌక్లో చేసుకుంటూ పోయినారు. వెంటనే కట్ చేస్తే రోడ్డు మీద కూర్చుని ఉన్నాడు. అంతే, మీరు ఏమి ఇచ్చారో అదే వచ్చేస్తుంది మీకు.
ఇప్పుడు
ఇదివరకట్లాగా యుగాల తరబడి ఏముండవు, శాపాలు. ఇప్పుడు త్రేతా త్రేతాయుగంలో వరం ఎత్తే ద్వాపరయుగంలో నెరవేర్చినట్టు తీరుతుంది అది.
నెక్స్ట్ జన్మలో ఎట్లా అవుతది? ఆ!
ఆ వరం ఫలితం సాధిస్తుంది. అప్పుడు శాపం ఎత్తే ఇప్పుడు ఆ శాపం ఇక్కడ అనిపిస్తారు. అది ఈ కలియుగంలో ఏంటంటే ఇమీడియట్ ఇన్స్టెంట్, పొద్దున్నే శా పొద్దున్నే ఏదైనా తప్పు చేస్తే సాయంత్రం కూడా వచ్చేంత ఫలితం.
వెంటనే జరిగిపోద్ది. ఓకే.
ఇది పరిస్థితి.
హ్మ్.
రెండు నెలలు తిరగకుండా వచ్చిందా?
అవును.
అక్టోబర్లో, సెప్టెంబర్ అక్టోబర్లో మాట్లాడాడు అతను. ఆల్రెడీ ఇప్పుడు నాలుగు నెలలు తిరగకుండా రోడ్డు మీద కూర్చున్నాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటారు.
ఓకే. పెమ్మసాని అయితే డెఫినైట్‌లీ అంటే విజ ఆహ్, డెఫినైట్‌లీ ఆయన అభ్యర్థిత్వం ఖరారైన ఖరారైనట్టే చెప్పొచ్చా?
ఇప్పుడు మీకు పెమ్మసాని గారనే కాదండి, ఆంధ్రప్రదేశ్లో tdp కూటమి ఎవరైతే వాళ్ళు బీఫామ్ తెచ్చుకుంటారో వాళ్ళు ప్రజాప్రతినిధి.
హ్మ్.
ప్రజలు కులం, మతం, ప్రాంతం ఏమి చూడరండి.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు ఇద్దరు కనపడతారు.
ఓకే.
వైసీపీ కోటేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ఈ కూటమి కోటేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు ఎవరు కావాలని ఎంచుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు ఈ రాష్ట్రం గాయపడి ఉంది, వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
వీళ్ళకి అర్జెంటుగా ఉపశమనం కావాలి. మాకు అభివృద్ధి వద్దురా బాబు, మా బతుకు మేము బతకాలి, మా కూడు మేము తినాలి, మా ఇంట్లో మేము ఉండాలి అంటే ఎవరు ఉండాలి అది ఆలోచిస్తున్నారు. నీకు నువ్వు అభివృద్ధి చేస్తావా, ఉద్యోగాలు పెట్టుబడులు తీసుకొస్తావా, ఉద్యోగాలు ఇప్పిస్తావా, నువ్వు ఏమన్నా చేసుకో, మాకు మాత్రం మా ఇంట్లో మేము ఉండాలి, మా కూడు మేము తినాలి, మా బతుకు మేము బతకాలి.
హ్మ్. ఓకే.
అలా ఉండాలంటే చంద్రబాబు కావాలి, అంతే ఫైనల్. ఇవన్నీ ఈ చికిత్స కోసం చూస్తున్నారు వాళ్ళు. ఆ చికిత్స కావాల్సిన ఔషధం అర్జెంటు వాళ్ళకి, ఆ ఔషధం చంద్రబాబు, సింపుల్ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు బీఫామ్ తెచ్చుకుంటే మీరు ఎమ్మెల్యే, B Pharm తెచ్చుకుంటే మీరు ఎంపీ.
ఓకే. ఓకే. అంతే. Last and final sir. అంటే మనం ఒక ఒకటిగా చూసుకుంటే సార్, అందరూ tdp లో కను మా వస్తూ ఉన్నారు. అంటే ప ఎవరు పర్చూరు నుంచి ఆమంచి కృష్ణమోహన్ వస్తున్నాడని చేస్తుంది.
tdp కా tdp లోకా
ఆహ్, ఆ! tdp లోకి కాదు సార్?
ఓకే, తెలియదండి నాకు.
ఆ! ఓకే. ఓకే. అంటే పర్చూరుది ప ఆహ్, మార్చారు సార్. పర్చూరుది క్యాండిడేట్ మార్చారు. అంటే ఇంకా ఫ్యూచర్‌లో ఇంకా ఈ ఈ ఈ పెరిగిపోయే అవకాశము ఆహ్, ఏమన్నా ఎంత
ఇప్పుడు మనం తొక్కిసలాడంటే అదే కదా.
హ్మ్. <laughs> ఇంకా ఫ్లోట్ ఫ్లోటింగ్ అలాగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. దాంతోపాటు ఆహ్, బాచిన చెంచుగరటయ్య గారి అబ్బాయి బాచిన కృష్ణ చైతన్య కూడా వచ్చేసాడు.
చించుగరటగా రాలేదు అద్దంకి. అవును, కృష్ణ చైతన్య గారు.
అంటే అక్కడ అద్దంకిలో అంతకుముందు కొంచెం వాళ్ళు ఇద్దరు బలమైన వాళ్ళు. ఇటు గొట్టిపాటి రవి గాని వాళ్ళు గాని. అంటే మొత్తం చూస్తే మీరు చెప్పినట్టుగానే హౌస్‌ఫుల్ <chuckles> బోర్డులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అవునండి, అవును అవును.
ఆ! Thank you so much ప ఆహ్, శ్రీనివాస్ గారు.
నమస్కారం నమస్కారం.